ఈరోజు రొట్టెల పండగ గంధోత్సవం ఇప్పుడే పూర్తి అయింది. కడప పీఠాధిపతి ఆరిఫుల్లా హుసేని వచ్చారు. అలాగనే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, అలాగనే మంత్రులు నారాయణ గారు, పొద్దున్న నుంచి రామనారాయణ గారు, మరి ప్రత్యేకంగా గిరి గిరి ఇక్కడ ఈ యొక్క అన్ని కార్యక్రమాల దగ్గర ఉండి చూస్తే ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా చేశారు. వచ్చు కొంచెం వర్షం వచ్చింది, అయితే ప్రభుత్వానికి ముందరే తెలుసు కాబట్టి వర్షం వచ్చినా వీళ్ళకి షెల్టర్ ఎట్లా క్రియేట్ చేయాలో, ఇక్కడ ఉండే అన్ని కళ్యాణ మండపాలని ముందరగానే వాతావరణం తెలుసు కాబట్టి అన్ని ఏర్పాట్లు చేశాం కాబట్టి భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా జరిగింది. మరి ఎన్నో ఆశలతో ఎన్నో కోరికలతో ఇక్కడ వచ్చిన భక్తులందరికీ మేలు జరగాలని, మరి ఉదయం అయితే రొట్టెల పండగ, అందరూ ఇళ్ళకి ప్రశాంతంగా వాళ్ళ కోరికలన్నీ ఆ భగవంతుడు తీర్చాలని కోరుకుంటూ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలని భగవంతుని కోరుకుంటున్నాం.
అందరికీ.